హాయ్ ఎవ్రీవన్, నేను మీ Srikanth. Once again welcome back to our SS Telugu infra YouTube channel. Friends, మరొకసారి మన ఛానల్లో ఒక గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టులోని రెండు అందమైనటువంటి 4 సెంట్లలో కట్టబడినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ని అయితే మన ఛానల్ ద్వారా మీకు పరిచయం చేస్తున్నాను. హౌసెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. హౌసెస్ అయితే మంచి ట్రెండీగా అడ్వాన్స్డ్ మోడర్న్ స్టైల్లో చాలా బాగున్నాయి. ఇంటి ముందు కూడాను పెద్ద సైజులో 40 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ అండి. హౌసెస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూసారా ఎంత నీట్ గా ఉందో. కారు పైకి వెళ్ళేందుకు గానీ ర్యాంప్ ఒకటి ఇచ్చారు. అదే విధంగా స్టెప్స్ ఎంట్రీ కూడా ఇచ్చారు చూడండి. రెండు ఎంట్రన్స్ అయితే కనిపిస్తున్నాయి. పదండి మనం ఇంక ఇంటి లోపలికి వెళ్ళి ఇల్లు ఏ విధంగా డిజైన్ చేశారో కూడా చూద్దాము. మనకి స్టెప్స్ అదే విధంగా ర్యాంప్ కూడా ఇచ్చారు. ఈ స్టెప్స్ అన్ని కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారండి. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఇచ్చినటువంటి రెండు గేట్లు కూడాను మంచి క్వాలిటీగా చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. రెండు గేట్లు కూడాను చాలా దృఢమైనటువంటివి వాడారు ఇక్కడ. పదండి మనం ఈ గేట్ ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వెళ్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కార్ పార్కింగ్ ప్లేస్, అదే విధంగా ఒక లాబీ ప్లేస్ అయితే చూడొచ్చు. మనం లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ వేశారు. ప్రక్కగాని విశాలమైనటువంటి కార్ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంటుంది చూడండి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ యొక్క కొలతలు వచ్చేసరికి 36 అడుగుల వెడల్పు ఉంటుంది, 50 అడుగుల లోతు ఉంది. ఫ్రెండ్స్, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ప్లేస్ అండి. చూసారా ఎంత పెద్ద సైజులో ఎంత విశాలంగా ఇచ్చారు. ఈ హౌస్ కి సబ్మర్జిబుల్ బోర్ ఫెసిలిటీ ఉంది. అదేవిధంగా వాటర్ స్టోరేజ్ సంపు కూడా ఉంది. మనకి ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఇచ్చారండి, ఇంటి మీద ఉంటుంది. ఇక్కడ ఈ పార్కింగ్ ప్లేస్ అంతా కూడా టైల్స్ వేశారు. ఇక్కడ బయట చూసినట్లయితే ఒక కామన్ బాత్రూమ్ కూడా గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఈ హౌస్ బయట పార్కింగ్ ప్లేస్ మాత్రమే కాదు, ఇంటి లోపల యొక్క ప్లాన్ కూడా చాలా చక్కగా అయితే తీసుకున్నారు. మంచిగా ప్రతి రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. మంచి హౌస్ అయితే నేను మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను అనుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇలాంటి ఇల్లు మీకు పరిచయం చేస్తున్నందుకు. సో ఈ అవకాశాన్ని అయితే మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ తప్పకుండా ఉపయోగించుకోండి. ఇప్పుడు మనము ఒక లాబీ ప్లేస్కి అయితే వచ్చాము. మెయిన్ ఎంట్రన్స్లో ఉన్నటువంటి సిట్అవుట్ ఏరియా అన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కార్నర్లో స్టెప్స్ అయితే ఇచ్చారండి. ఫ్రెండ్స్, హౌస్ అయితే కొంచెం పెండింగ్ వర్క్ అయితే ఉందండి. వుడ్ వర్క్ చేయాల్సి ఉంది. కొద్దిగా పనులు అయితే పెండింగ్స్లో ఉన్నాయి. ఇప్పుడు మనము లాబీ ప్లేస్లో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఇదంతా ఒక సిట్అవుట్ ఏరియా అన్నమాట. ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్లో వాల్స్ అంతటి కూడా టైల్స్ వేశారండి, గమనించవచ్చు. సెరామిక్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మంచి క్వాలిటీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే మెయిన్ డోర్ అయితే వస్తుందండి. ఇందాక మనం బయట చూసాం కదా పార్కింగ్ ప్లేస్లో. మనము మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ మనం హాల్ అయితే చూడొచ్చు. టాప్లో కూడా పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. వీటిలో చూసినట్లయితే ఈ హౌసెస్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి కనుక ఈస్ట్ ఫేస్లు అనేవి ఆల్రెడీ సేల్ అయిపోయాయండి. మనకు వెస్ట్ ఫేసింగ్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ మంచి హౌసెస్ కోసం వెతుకుతున్నారు. ఇవి హౌసెస్ ఫుల్గా కంప్లీట్ అయ్యే వరకు వేచి ఉంటే ఖచ్చితంగా ఈ హౌసెస్ కూడా సేల్ అయిపోయే అవకాశం ఉంటుందని మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ కోసము ఇమీడియట్గా ఈ వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ చక్కని అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. హాల్ తర్వాత మనము మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడొచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అండి. ఈ హౌస్ లో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ వేశారు. ఈ హౌస్ కొలతలో 36 అడుగుల వెడల్పు, 50 అడుగుల లోతు ఉంటుంది. అంటే 1800 SFT ఉంటుందండి. గజాల్లో చూసినట్లయితే ఖచ్చితంగా 200 గజాలు ఉంటుంది. అదేవిధంగా సెంట్లలో చూసినట్లయితే 4.16 సెంట్లు అయితే ఉంటుందండి. ఇంకా ప్రైస్ అండ్ లొకేషన్ విషయం మాట్లాడినట్లయితే ఈ హౌస్ యొక్క ప్రైస్ అనేది 72 లక్షలు చెప్తున్నారండి. అదేవిధంగా లొకేషన్ కూడా చూసినట్లయితే gunturలో ఉందండి. హౌస్ యొక్క లొకేషన్ అనేది మనకి బస్ స్టాండ్కి 2.5 కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. ఇవి బెడ్రూమ్స్ యొక్క ఫ్లష్ డోర్స్ అండి. తర్వాత మన చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఈ బెడ్రూమ్ కూడాను 11.5 12.5 సైజులో ఉంటుంది. ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా మార్బుల్ వేశారు. ఇక్కడ కనిపించేటువంటి సిమెంట్ కబోర్డ్స్ వుడ్ వర్క్ చేశారు. టాప్లో పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఇవన్నీ కూడాను ప్రజెంట్ సిమెంట్ కబోర్డ్స్తో మాత్రమే ఉన్నాయి. వీటికి వుడెన్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ వర్క్తో చేస్తారు. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇవ్వబడినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. అప్ టు 7 ఫీట్ హైట్లో సెరామిక్ టైల్స్ అయితే ఇచ్చారు. మంచి క్లాస్గా ఉంది. తర్వాత మనము ఫైనల్గా kitchen along with dining place అయితే చూడొచ్చు. ఇదంతా కూడా కిచెన్ అండి. నేను ఉంచున్నటువంటి డైనింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ కూడా పిఓపి ఫాల్ సీలింగ్ ఇచ్చేసారు. హౌస్ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. ఈ హౌస్లో నేను ఇంటికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేశాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. వీడియోని కూడా చివరి దాకా చూశారు కాబట్టి మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ ఇవ్వండి. మరి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.